హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఈరోజైతే నేను హైదరాబాద్లోని గోల్నాకాలో ఉన్న వర్ధమాన్ కిచెన్ వరల్డ్కి అయితే వచ్చాను. నాకు కావాల్సిన కొన్ని కిచెన్ వస్తువులను తీసుకుంటూ అలాగే మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ మనం ముందుగా ఇలా ఎంట్రన్స్లోకి వెళ్ళే ముందు వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇదంతా ఉంటుంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఇలా ఎంట్రన్స్లోకి రాగానే ముందుగా ఇక్కడంతా బిల్లింగ్ సెక్షన్ అండి. ఇక్కడ అన్ని ఐటమ్స్ను కూడా ఇక్కడ కేజీల లాగా సేల్ చేస్తారు. ఇది స్టీల్ ఫ్యాక్టరీ అండి. ఈ ఫ్యాక్టరీలో మనకు కావాల్సిన అన్ని రకాల ఐటమ్స్, మన ఇంటికి సంబంధించినవి, కిచెన్కి సంబంధించినవి మంచి ప్రోడక్ట్స్ అయితే ఉంటాయి. అలాగే ఇక్కడ క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇంకా రేట్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. ఈ ఫ్యాక్టరీ అయితే చాలా సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంది. ఇది ఎంతోమందికి తెలుసు కూడా అని అనుకుంటున్నాను నేను. మనం ఇలా చూసుకుంటూ వెళ్తుంటే అన్ని రకాల ఐటమ్స్ అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. మనం కొద్దిగా ఏవైనా వస్తువులు అవసరం ఉన్నప్పుడు ముందుగా ఇక్కడైతే అన్ని రకాల ఫంక్షన్స్కి సంబంధించి పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, ఇంకా మనకు రకరకాల ఫంక్షన్స్ అయితే ఉంటాయి కదా, వాటికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. అంటే మనం పెళ్ళి గురించి కానీ ఇంకా ఏ వస్తువులైనా సరే కొన్ని ప్లాస్టిక్ అవసరం ఉంటాయి, లేదా స్టీల్ కానివ్వండి, మనం ఒకే దగ్గర అన్నీ దొరికితే మన టైం కూడా వేస్ట్ కాదు. అలాగే మనం ఒక వన్ డే ఇక్కడ ఒక 5-6 అవర్స్ అయినా సరే ఇక్కడ స్పెండ్ చేస్తే మనకు కావాల్సిన అన్ని వస్తువులను కూడా మనం తీరిగ్గా దగ్గరుండి బాగా చూసుకోవచ్చు. ముఖ్యంగా మనకు అన్ని రకాల వస్తువులను సెలెక్ట్ చేసుకోవడానికి ఇక్కడ చాలా నిదానంగా మనకైతే టైం సరిపోతుంది. ఇంకా ఇక్కడ మనం చూస్తున్నట్టయితే ఇక్కడ వెరైటీ వెరైటీ కుక్కర్లు కానివ్వండి, ఇప్పుడంతా స్టీల్ కుక్కర్లు వస్తున్నాయి కదా, వాటిల్లో కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇంకా ప్యాన్లు కూడా చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు రకరకాల డిజైన్స్లలో మార్కెట్లో అయితే ఇక్కడే ముందుగా వస్తాయి. మనకు కావలసిన ఏ ఐటమ్ అయినా సరే ఒక ఐటెంకు సంబంధించి మనకి ఎన్ని పీసులు కావాలన్నా మనకి ఇక్కడైతే దొరుకుతాయి. ఇట్లాంటి వెరైటీ వెరైటీ ప్యాన్స్ కూడా ఉంటాయి. అనేక రకరకాల మంచి బ్రాండ్లు కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. ఇంకా చిన్న చిన్న షాప్స్ వాళ్ళు కూడా ఇక్కడ నుంచే తీసుకెళ్ళి సేల్ అయితే చేస్తూ ఉంటారు. అంతేకాకుండా మన ఇంటి కోసమే కాకుండా మన పిల్లలు కూడా, అంటే ఇండియాలో వేరే స్టేట్స్లో ఉన్న వాళ్ళైనా సరే లేదా అబ్రాడ్లో ఉన్న వాళ్ళకైనా సరే మనం తీరిగ్గా వీడియో కాల్ చేసి చూపించి వాళ్ళకి ఇష్టం ఉన్న ఐటమ్స్ అన్నీ సెలెక్ట్ చేసుకునే విధంగా కూడా మనకి ఇక్కడ ఎక్కువగా చాయిస్ అయితే ఉంటుంది. మనం ఒక్కొక్క దగ్గర షాపుల్లో తీసుకున్నప్పుడైతే అవి తొందరగా సైడ్లకైతే పలిగిపోయినట్టు అవుతుంటాయి కదా, ఇక్కడైతే అట్లాంటి ప్రాబ్లం ఏమీ రాదు. ఎందుకంటే నేను చాలా సంవత్సరాల నుంచి కూడా ఇక్కడే తీసుకుంటూ ఉంటాను. మీరు చూస్తూ ఉంటే ఇక్కడ ఒక రకం అని కాదు, ఒక చాలా రకాల డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి మనకు.
స్టీల్ అనే కాదండి, ఇత్తడిలో కూడా చాలా రకాల వస్తువులు అయితే మనకు ఉంటాయి. ఇంకా రాగి ఐటమ్స్ కూడా మనకు నచ్చిన విధంగా ఏది కావాలన్నా ఇక్కడైతే దొరుకుతాయి. ఇంకా ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఇలా గిఫ్ట్ పర్పస్లో కానివ్వండి, పూజ ఐటమ్స్ కానివ్వండి, రకరకాల కుందులు, ఇంకా వెరైటీ డిజైన్స్ మనకు బయట షాపుల్లో ఎలా దొరుకుతాయో అట్లాంటివే ఇక్కడ కూడా ఉంటాయి. ఇలా మనకు సైజులు కూడా ఏ సైజు కావాలన్నా కూడా ఆ సైజ్ అయితే మనకు దొరికిపోతుంది. మనం ప్రతి ఫంక్షన్స్ కూడా గిఫ్ట్ పర్పస్లో ఏదైనా తీసుకోవాలనుకుంటే కూడా మనకు ఎన్ని పీసులు కావాలన్నా కూడా ఇక్కడైతే అవైలబుల్గా ఉంటాయి. మనం ఎక్కువ వస్తువులు తీసుకుంటే గనక వాళ్ళు మన అడ్రస్కి పంపించే ఫెసిలిటీ కూడా ఈ షాప్లో ఉంది. వాళ్ళని కనుక్కుంటే అయితే డీటెయిల్స్ అన్నీ చెప్తారు. ఇలా ఇత్తడిలో కూడా చిన్న చిన్న మనకు కప్స్ లాంటివి, ఇంకా మనకు కావాల్సిన విధంగా కూడా చాలా రకాలు ఉంటాయి. ఈ సెక్షన్ అయితే మొత్తం ప్లేట్స్ అండి. ఇవన్నీ నార్మల్గా టిఫిన్ ప్లేట్స్, అలాగే మనకు లంచ్కి ప్రతి దానికి కావాల్సినవి ఇవి రకరకాల సైజుల్లో ఉంటాయి. ఎన్నో వందల్లో ఉంటాయి ఇక్కడ, ఒకటి రెండు కాదు. ఇలా మనం డిజైన్స్ కూడా మనం సెలెక్ట్ చేసుకోవడానికి చాయిస్ కూడా బాగా ఉంటుంది. ఇన్ని రకాలు ఉంటాయి కాబట్టి. ఇంకా మనకి ఇక్కడ కేజీలాగా వీళ్ళ దగ్గర తీసుకుంటాం కాబట్టి మనకు రేటు అంటే కాస్ట్ కూడా చాలా ఐటమ్స్ తీసుకోవచ్చు, అలాగే తక్కువ కాస్ట్ కూడా వస్తాయి. ఇలా వెరైటీ వెరైటీ బాక్సులు కూడా ఉంటాయి. ఇంకా ఇలాంటి చిన్న చిన్న డబ్బాలు, పెద్ద పెద్దవి మనకి పిల్లలకి కానీ లేదంటే ఆఫీస్లకు వెళ్ళే వాళ్ళకి, ఇంకా మన కిచెన్లోకి ఇట్లాంటి రకరకాల సైజుల్లో వెరైటీ వెరైటీవి అయితే ఉంటాయి. ఇంకా ఇక్కడ అన్నీ ఇత్తడి గిన్నెలు, ఇవి కూడా ఇట్లా చిన్న చిన్న కడాయిలు, ఇంకా పెద్దవి, ఇలా చాలా రకాలవి సెట్ లాగా మనకైతే ఇక్కడ సేల్కి బాగా ఉంటాయి. ఇంకా ఇత్తడిలో కూడా ఇవైతే రాగివి, రాగి అలాగే ఇత్తడి మనకు 5 కేజెస్ లేదా 10 కేజెస్ కూడా ఇక్కడ చూడండి. ఇవన్నీ చాలా పెద్ద పెద్దవి, అంతవరకు కూడా మనకు వండుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక ఇదంతా ఒక సెక్షన్. చెంబులు, గ్లాసులు, అలాగే టీ గ్లాసులు ఇట్లాంటివి ఉంటాయి కదా, దీంట్లో కూడా రకరకాల సైజుల్లో అలాగే వెరైటీ వెరైటీ డిజైన్స్ కూడా ఉంటాయి. ఇక్కడైతే చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. మనకి కప్పు మోడల్ కూడా ఉంటాయి. అన్నీ అయితే చూపించట్లేదు నేను, ఒక్కొక్కటిగానే చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియో చాలా లెంతీగా అవుతుంది కదా, అందు గురించని ఒక్కొక్క గ్లాస్ మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా ఇలాంటి వెరైటీ వెరైటీ బాక్సులు మనకైతే నార్మల్ డైలీ యూస్కి ఉంటాయి కదా, అట్లాంటివి, లేదా ఇవన్నీ గిఫ్ట్ పర్పస్లో కూడా బాగుంటాయి. ఇలా మనకు డైలీ యూస్కి సంబంధించిన చిన్న చిన్న బాక్సులు, అలాగే చిన్న చిన్న గిన్నెలు, ఇట్లాంటివన్నీ కూడా తీసుకోవచ్చు. ఎవరైనా తెలియని వాళ్ళ కోసం అయితేనే నేను ఈ వీడియో ఇందులో చెప్తున్నానండి. ఆల్మోస్ట్ చాలామందికి ఇదైతే తెలిసే ఉంటుంది అని అనుకుంటున్నాను.
ఈ కింది ఫ్లోర్ మొత్తం ఇది 2 ఫ్లోర్స్ అండి. ఇది మొత్తం స్టీల్కి సంబంధించిందే ఉంటుంది. అంటే స్టీల్, రాగి, ఇత్తడి ఇట్లాంటివి అయితే ఉంటాయి ఈ ఫ్లోర్ మొత్తంగా. ఇంకా మనకి ఇక్కడ వెరైటీ వెరైటీ ఇలాంటి బాక్సులు కూడా ఉంటాయి. కొద్దిగా కాస్ట్ ఎక్కువైనా సరే మనకి ఇంకా కొద్దిగా నీట్గా కావాలి, ఇంకా అందంగా కనిపించాలి అని అనుకుంటే వీటిని కూడా మనం తీసుకోవచ్చు. ఇంకా ప్లాస్టిక్లో చూసుకుంటే ఇట్లాంటి బాక్సులు కూడా ఉంటాయి. నార్మల్గా అయితే మనం పిల్లలకి బర్త్డే పార్టీలప్పుడు గిఫ్ట్ ఇవ్వడానికి కానివ్వండి, ఇట్లాంటి వాటిలో కలర్ఫుల్గా చాలా బాగుంటాయి. మనం కొద్దిగా టైం స్పెండ్ చేస్తే మాత్రం ఇట్లాంటి పార్టీలకి గిఫ్ట్ ఇవ్వడానికైతే పిల్లలు చాలా హ్యాపీగా తీసుకుంటారు. ఈ షాప్లో అయితే ప్లాస్టిక్వి కూడా అన్ని ఐటమ్స్ క్వాలిటీ అయితే బాగుంటాయి. ఇంకా ఇట్లాంటి రకరకాలవైతే చాలా ఉంటాయి. కొద్దిగా మనం టైం స్పెండ్ చేసుకుంటే మాత్రం ఎన్నో వెరైటీస్ని చక్కగా చూసి సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇంకా ఇవన్నీ అయితే మన ఇంటికి సంబంధించినవి, వాష్ ఏరియాలో కానీ బాత్రూమ్స్లో కానీ అట్లా యూజ్ చేసుకోవడానికి. ఇట్లా మన ఇంటికి సంబంధించిన అన్ని రకాలవి ఉంటాయండి ఇక్కడైతే. ఇంకా ఇక్కడ మనకు చపాతీ కర్రలు, పీటలు కూడా ఇట్లా ఉంటాయి. చెక్కవి అలాగే మార్బుల్వి ఇట్లాంటివి కూడా దొరుకుతాయి. ఇంకా రకరకాల జ్యూస్ బాక్సులు కానివ్వండి, ఇంకా చిన్న చిన్న కంటైనర్స్ అట్లాంటివి కూడా. ఇంకా నేనైతే చాలా వరకు చూపించట్లేదు, ఎందుకంటే వీడియో చాలా లెంతీ అవుతుందని. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇవన్నీ మన బాత్రూమ్ క్లీనర్సు, ఇంకా ఫ్లోర్ క్లీనర్స్, అలాగే ఇంకా కిచెన్కి సంబంధించినవి ఇలా రకరకాల ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ జస్ట్ ఎందుకంటే మీకు ఐడియా కోసమని నేను ఇలా కొన్ని కొన్ని అయితే చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే పిల్లలకు సంబంధించిన చైర్స్, అలాగే మనం ఇల్లు క్లీనింగ్ కోసం అని ఇట్లా ల్యాడర్ లాంటివి ఇట్లాంటివి కూడా ప్రతి ఒక్క ఐటెం కూడా ఉంటుందండి ఇక్కడ. ఇలా బకెట్స్, మగ్గులు, ఇట్లాంటి పెద్ద పెద్ద వాటర్ క్యాన్స్ కావాలన్నా మనకు అక్కడ దొరుకుతాయి. ఇంకా ఇవి కిచెన్కి సంబంధించిన అయితే మనం గిన్నెలు తోముకున్నాక బోర్లించుకుంటాం కదా, ఇట్లాంటివి అయితే మనకు స్టాండర్డ్గా ఉంటాయి. ఇంకా ఇలా పిల్లలకు కావాల్సిన బాస్కెట్లు, లంచ్ బాక్సులు పెడతాం కదా, అట్లాంటి బాస్కెట్లు, ఇట్లా డబల్ స్టూల్స్ ఉంటాయి కదా, స్టెప్ స్టూల్స్, ఇట్లాంటివి కూడా చాలా రకరకాలైతే ఉంటాయి ఇక్కడ. ఇంకా మన ఇంటికి సంబంధించిన డోర్ మ్యాట్స్ కూడా మనకు ఒకవేళ మన గుమ్మం పెద్దదైనా సరేనండి, పెద్ద పెద్దవి కూడా డోర్ మ్యాట్స్ ఉంటాయి. ఇంకా ఇలాంటి వెజిటబుల్ కట్టర్స్ కానివ్వండి, ఇంకా మనం విడిచిన బట్టలు వేయడానికి బాస్కెట్స్ అలా ఉంటాయి కదా, అట్లాంటివి కూడా ఉన్నాయి. ఇంకా మనకు కిచెన్లో యూజ్ చేసే కార్నర్ సెల్ఫ్లు అట్లాంటివి ఉంటాయి కదా, ఎప్పుడైనా ప్లాస్టిక్ అయితే తీసుకోకండి. స్టీల్వి తీసుకుంటే మాత్రం ఒక్కసారి తీసుకుంటే అది అసలు ఇంత కూడా పాడవదు.
ఇట్లాంటి ఎన్నో రకాల వస్తువులు అయితే నేను ఒక్కొక్కటి చెప్పలేను కాబట్టి ఇక్కడ చూపిస్తున్నాను. మనకు అన్నీ అవైలబుల్గా ఉంటాయి ఇక్కడ. ఇక్కడైతే బాత్రూమ్ స్టూల్స్ కానివ్వండి, ఇలా చాలా వెరైటీ డోర్ మ్యాట్స్ కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. ఇంకా పింగాణివి కూడా ఉంటాయి ఇక్కడంతా. ఆ సెక్షన్ కూడా ఉంది, ఇప్పుడైతే అది నేను చూపించట్లేదు. ఇవైతే కిచెన్ కార్నర్ సెల్ఫ్లు, అట్లాంటివి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ మనకు పూజకు సంబంధించినవి. ఇప్పుడు పెళ్ళిళ్ళలో కూడా ఇవే పీటల్లాగా యూజ్ చేస్తున్నారు కదా, అట్లాంటివి దొరుకుతున్నాయి. ఇలా స్టూల్స్లా కూడా దేవుడి గదిలో వాడుకోవడానికి కూడా ఈ రకరకాలైతే ఉన్నాయి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళైతే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది అన్నది కూడా కామెంట్లో మీ ఒపీనియన్ అయితే తెలియచేయండి. ఇంకా ఇక్కడ ఇలా ఉన్నాయి, ఈ ఫ్యాన్సీ లాగా బౌల్స్ ఉన్నాయి. మనం పార్టీ వేర్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇట్లాంటివి అయితే రకరకాల వెరైటీ డిజైన్స్లో ఉన్నాయి. ఇట్లా ప్లాస్టిక్లో చేసినవే కానీ పింగాణి స్టైల్లో కనిపించేలాగా కూడా మనకు అందంగా కనిపిస్తాయి. ఇక్కడ చూసుకుంటే మనకు దూరం నుంచి మనం చూడండి ఎలా కనిపిస్తున్నాయో. ఇవి లుక్ మాత్రం పింగాణి మోడల్లానే ఉన్నాయి, కానీ ప్లాస్టిక్వి చూడడానికి కూడా చాలా అందంగా ఉన్నాయి. ఇంకా ఎన్నో వెరైటీస్ అయితే మనం ఇక్కడ కొనుక్కోవడానికి వీలుగా ఉంటుంది. వీటికి కూడా చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు కదా, అందుకని ఒక్కొక్కటి ఇలా డీటెయిల్గా చూపిస్తున్నాను. ఇవి కూడా రకరకాల సైజుల్లో ఉన్నాయి. మనకు చిన్నగా కావాలన్నా పెద్దగా కావాలన్నా ఇక్కడ అన్ని రకాలైతే మనకి ఈజీగా దొరుకుతాయి. ఇంకా ఇలా వెరైటీ వెరైటీ బాటిల్స్ కూడా ఈ సెక్షన్ అంతా చాలా అందమైనవి అయితే కనిపిస్తున్నాయి. ఇదంతా స్టవ్ల సెక్షన్ అండి. ఇక్కడ కూడా మనకు అన్ని సైజుల్లో అవైలబుల్గా ఉన్నాయి. ఏ సైజ్ అయినా సరే మనకు వెంటనే ఎన్ని పీసులు కావాలన్నా మనం ఇక్కడ ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ స్టవ్లతో పాటు చిమ్నీ కూడా అరేంజ్ చేశారు. అంటే మనకు ఐడియా కోసం ఎలా ఉంటుంది అని కొత్తగా తీసుకునే వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా వాళ్ళు అక్కడ రెడీగా ఉన్నారు. ఇదైతే మొత్తం ఓవెన్తో ఉంది. ఇలా ఇలా డిజైనర్గా చూస్తే మనకు కూడా ఎలా ఉంటే నచ్చుతుంది అన్నది ఒక ఐడియా వస్తుంది కదా, అందు గురించని ఇవన్నీ ఇలా సెట్ చేసి మనకు అందంగా కనిపించడానికైతే ఇవన్నీ డీటెయిల్గా మనం ఏది అడిగినా వివరించి అయితే చెప్తూ ఉన్నారు. ఈ సెక్షన్కి అంతా ఇద్దరిని పెట్టారు. వాళ్ళైతే మనకి ఏది కావాలన్నా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ప్రతి వస్తువుకు గ్యారంటీతో పాటే ఇస్తారండి. ఇక ఇది మొత్తం మనకు నాప్కిన్స్ కిచెన్కి సంబంధించినవన్నీ ఉంటాయి కదా, ఇట్లాంటివి కూడా షీట్స్ మన కిచెన్లో వేసుకునేటివి ఇట్లా ప్రతి ఒక్కటి ఉన్నాయి. మీరు చూస్తే ఇప్పుడు అర్థమైంది కదా. ఇంకా నేనైతే కొన్ని చూపించలేకపోయాను. ఇలాంటి ఇంకా ఇక్కడ హోటల్ వాళ్ళకి, క్యాటరింగ్ వాళ్ళకి సంబంధించింది కూడా ఉంది. ఆ సెక్షన్లోకి అయితే నేను వెళ్ళలేదు.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కనుక్కోవచ్చు. Thank you for watching.